కూర్చో భాగ్యం ఎలా ఉన్నది ఉండాలి నేను అలిగాను మళ్ళీ అలిగావా ఇప్పుడేమొచ్చింది వెళ్ళి విలవలేదని నేను పిలవలేదా కరెక్ట్గా అలిగి వెళ్ళిపోయావు అప్పుడు కూడా ఇంతే ఇలాగే అలిగావు నా పెళ్లి టయానికి తీర్థయాత్రలు అంటూ దేశాలు పట్టుకొని తిరిగావు பெலேவனெந்தா தேசிந்தோசார் தே மாதேங்கார அம்மே ஏமா காது வச்சுகம்மா ஏழோ காய்க ஊடி போய் லே சரி வச்சா காட்டி நல்ல பாட்டு இக்கடே உடாலி சரி உண்ட இதுக்கானவடி எக்கடே